నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
పోయిన భద్ర.
ఏ ఊరు?
తుంపిల్లపల్లె, రేగొండ,
మండల్, డిస్టిక్?
గుప్పాలపల్లి.
సరే అన్న, ఈ మందు కొట్టి ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది?
పది రోజులు అవుతుంది మందు కొట్టి.
నీకు దీంతో ఏమేమి రిజల్ట్ కనబడ్డది, ఏమేమి పోయినాయి చెప్పండి ఒకసారి.
ఇది మంచిగా పక్కల పంట అంతా మంచిగా స్టెప్ వస్తుంది, ఎలుపు వస్తుంది.
ఉమ్. ఉమ్.
దాని దీనికి తేడా మంచిగా ఉన్నది.
నీకు కొట్టిందా కొట్టడానికి ఎట్లుంది?
కొట్టింది మంచిగా ఉన్నది, కొట్టింది అట్లే ఉన్నది.
ఉమ్. అంటే ఎట్లా సైడ్ బ్రాంచెస్ కానీ ఏమైనా దాని దీనికి?
సైడ్ మంచిగా వస్తుంది.
ఉమ్. దీంతో ఇంకేమేమి పోయినాయి? పురుగు అయినా నల్ల అయినా ఏమన్నా అప్పటికి?
పురుగు నల్లి గిల్లి ఏది లేదు, ముడత గిడత ఏది లేదు, అన్నీ మంచిగా వస్తుంది.
మొత్తం ఎన్ని ఎకరాలు పెట్టినా నా తోట మీరు?
ఐదు ఎకరాలు.
ఇప్పుడు తీసుకొచ్చిల్లా?
ఓకే, ఐదు ఎకరాలు పెట్టిన.
ఐదు ఎకరాలు పెట్టేది. ఓకే, ఇది అందరు కొట్టుకోరా? అందరు రైతులు కొట్టుకోవచ్చునా?
చెప్తా, కొట్టుకోవచ్చు, అందరు కొట్టుకోవచ్చు ఈ మందు.
మనకంటే ఫర్టిలైజర్ దొరుకుతుంది.
మరి కట్టా. ఓకే
ఓకే అన్న. వైకే స్టారు ఆక్స్ మన ఫాస్ట్ రూటెక్స్ రెండు మందులు అందరు చెప్పండి మీ తోట రైతులకు కూడా అందరికి.
ఓకే అండి.